బాబు ఫుట్ లాగు తీసి తీసి తీసి.
కొత్తగూడెం చర్ల మండలం అది. మబ్బు పడుతుంటే ఆడవాడు పోగు చేసి బరకలు కప్పి వెళ్ళిపోయినాం ఇంటికి. నిప్పు పడ్డది. ఉంటుంది ఇరవై గంటల దాకా ఉంటుంది. మధ్య కోత మొత్తం రెండు ఎకరాల చేను. ఎవరు నిప్పు పెట్టారనుకుంటున్నా, అసలు ఏముండలేదు ఇక్కడ.
మీ పేరేంటండి?
నా పేరు భద్రాయి కొంచెం.
క్లైమేట్ వాతావరణం వల్ల, మబ్బు పట్టడం వల్ల వాళ్ళు మొత్తం బరకలు కప్పేసి వెళ్ళిపోయారు. రైతు కుంజ భద్రయ్య రైతు మొత్తం బరకలు కప్పేసి వెళ్ళిపోయారు. ఇక్కడ నిప్పు లాంటిది ఏం లేదు, కానీ అక్కడ నిప్పు ఎట్లా వచ్చి పడ్డదో తెలియదు. మొత్తం ఇరవై క్వింటాల మిర్చి అంటున్నారు ఆయన రైతు అయితే. ఇరవై క్వింటాలు మిర్చి, మరి అది నిప్పు ఎట్లా పడ్డదో కూడా తెలియదు. ఇంటికి వెళ్ళి వచ్చేసరికి మొత్తం నిప్పు పడ్డది. ప్రభుత్వం ఆలోచించి ఆయనకి నష్టపరిహారం చెల్లించాలని నా యొక్క మనవి.